లోక కళ్యాణార్థం పెద్దపల్లి పట్టణంలో శ్రీ మహాలక్ష్మి గణపతి చండీ సహిత శ్రీ విరాట్ విశ్వకర్మ ఏకవింశతి కుండాత్మక యజ్ఞ మహోత్సవంలో నిర్వహించినట్టు జగిత్యాల అద్వైత శ్రీ చక్రపీఠం బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మశ్రీ సంగోజు భాస్కరాచార్యులు తెలిపారు. యజ్ఞం నిర్వహించడం వలన కాలుష్యమైన వాతావరణం శుద్ధి అవుతుందని అన్నారు. యజ్ఞ ప్రభావం 5 కిలోమీటర్ల వరకు ఉంటుందని తెలిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పాత బజార్ విశ్వకర్మ వీధిలో స్వర్ణకార సంఘం, బంగారు వెండి వర్తక సంఘం, విశ్వ బ్రాహ్మణ పురోహిత సంఘం మరియు పలు విశ్వకర్మ సంఘాల ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి గణపతి చండీ సహిత శ్రీ విరాట్ విశ్వకర్మ ఏకవింశతి కుండాత్మక యజ్ఞ మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ నెల 23 ఆదివారం ప్రారంభమైన యజ్ఞ మహోత్సవాలు మంగళవారం ముగిశాయి. నందికొండ జగద్గురు డాక్టర్ శ్రీ కాంతేంద్ర స్వామి, కాల్వ శ్రీరాంపూర్ జగత్ మహామునీశ్వర స్వామి ఆశ్రమ అధిపతులు రాజమౌళి స్వామి పర్యవేక్షణలో జగిత్యాల అద్వైత శ్రీ చక్రపీఠం బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహశాస్త్రి, బ్రహ్మశ్రీ సంగోజు భాస్కరాచార్యులు, ములుకోజు దేవేంద్రాచార్యులు, రంగు ప్రభాస్, కనపర్తి నిఖిలేశ్వర్ శర్మ, బ్రాహ్మణపల్లి సత్యనారాయణ శర్మ వేద మంత్రోచ్చరణల మధ్య శ్రీ మహాలక్ష్మి గణపతి చండీ సహిత శ్రీ విరాట్ విశ్వకర్మ ఏకవింశతి కుండాత్మక యజ్ఞ మహోత్సవములు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ కాంతేంద్ర స్వామి మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. భక్తులు కోరిన కోరికలు తీర్చే భగవానుడు విరాట్ విశ్వకర్మ అని తెలిపారు.
మన పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అద్భుతంగా అంగరంగ వైభవంగా భక్త మహా సందోహంలో శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడి యొక్క యజ్ఞ మహోత్సవం, యాగ మహోత్సవం దిగ్విజయంగా ఈ రోజుతో పరిపూర్తిగా వస్తుంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఇక్కడ. తర్వాత సమస్త కోరికలు తీరాలంటే సమస్త కోరికలను తీర్చేటటువంటి భగవంతుడు శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడు. కృష్ణుడు ద్వారక నగర నిర్మాణాన్ని ఈ విశ్వకర్మ భగవానుడి ద్వారా చేయించుకున్నాడు. తర్వాత రాముడు సేతు ఈ నలసేతును అనేటువంటిది నిర్మాణం చేయించుకున్నారు సీత రావటం కోసం. ఇట్లా విష్ణువు కానీ శంకరుడు కానీ మన దేవీ దేవతలందరూ కూడా ఆ భగవంతులే సాక్షాత్తు విరాట్ విశ్వకర్మను ఆరాధించినారు. కాబట్టి అలాంటి యాగం మళ్ళీ మన పెద్దపల్లిలో సంగోజు భాస్కరాచార్యుల వారి యొక్క ఆధ్వర్యంలో, నందికొండ జగద్గురువులు ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా కార్యక్రమాన్ని 3 రోజులుగా దిగ్విజయంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది. చాలామంది భక్తులు ఇక్కడ పాల్గొన్నారు. చాలా హర్షించదగ్గ విషయం. పెద్దపల్లి జిల్లా మొత్తం కూడా పునీతమైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. భక్తజన సందోహాలందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఇక్కడ చాలా చక్కని ఏర్పాటు చేస్తున్నారు. పురోహితులు కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినారు. ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని భక్తజనులంతా కూడా తిలకించినారు. అందరికీ ఆ జగద్గురు శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడి యొక్క ఆశీర్వచనం తెలియజేస్తుంది.
బ్రహ్మశ్రీ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి, బ్రహ్మశ్రీ సంగోజు భాస్కరాచార్యులు మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో విశ్వ బ్రాహ్మణ సంఘాల సహకారంతో లోక కళ్యాణార్థం శ్రీ మహాలక్ష్మి గణపతి గాయత్రి విశ్వకర్మ మహాచండీ యాగం నిర్వహించినట్టు తెలిపారు. 3 రోజుల పాటు వేద పండితులతో వేద అధ్యయనం చేయించడం జరిగిందని అన్నారు. 21 హోమగుండాలతో లక్ష్మీ గణపతి హోమం, రుద్ర హోమంతో పాటు ఈ రోజు మహాచండీ యాగం వైభవోపేతంగా నిర్వహించినట్టు తెలిపారు. హిందూ ధర్మాన్ని సంరక్షిస్తూ ప్రజలందరూ ధర్మ మార్గంలో నడవడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు.
ఈ త్రయాణిక యాగాన్ని మహా అద్భుతంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరియు 21 హోమగుండములతో మరియు 3 రోజులుగా మరి వేద పండితులతో వేదాధ్యయనం చేయిస్తూ లక్ష్మీ గణపతి హోమము మరియు రుద్ర హోమము ఈరోజు జరుగుతున్నది మహాచండీ యాగము. ఈ యాగాన్ని మరి నిర్వహిస్తూ మరియు సంగోజు భాస్కరాచార్యులు వారి యొక్క మిత్ర బృందము, వారి యొక్క శిష్య బృందము అత్యంత వైభవపేతంగా ఈ మహత్తరమైన కార్యాన్ని నిర్వహిస్తూ ఋషి సాంప్రదాయాన్ని, మన హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి, ప్రతి ఒక్కరు ధర్మ మార్గంలో నడవడానికి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది. మరియు విశ్వబ్రాహ్మణ సంఘం వారు ప్రతి ఒక్క సంఘీయులు సహకరిస్తూ ఈ యాగాన్ని మహావైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. యజ్ఞము చేయడం వలన వాతావరణ శుద్ధి అవుతుంది, వాతావరణ కలుషితమంతా కూడా తొలగిపోతున్నది. ప్రతి ఒక్కరము ఈ వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాం. ఎలాగా అంటే మలమూత్ర విసర్జన ద్వారా, మన బండ్ల నుండి వెళ్ళేటువంటి, సైకిల్ మోటార్ల నుండి వెళ్ళేటువంటి, కార్ల నుండి వెళ్ళేటువంటి ఆ యొక్క పొగ వలన ఈ వాతావరణం అంతా అశుద్ధి అవుతుంది. దీని వలన ఆక్సిజను కరువైపోతుంది, దాని వలన అనారోగ్యాలు ఎక్కువైతున్నాయి. యజ్ఞము చేయడం వలన వాతావరణ శుద్ధి కలిగి మరియు ఆరోగ్యం చేకూరుతుంది. అమెరికన్ శాస్త్రజ్ఞులు దీనిని మరి పరిశోధించి చెప్పి ఉన్నారు. ఒక్క చోట యజ్ఞం జరిగితే 5 కిలోమీటర్ల దూరము దీని ప్రభావం ఉంటుంది అని అమెరికన్ శాస్త్రజ్ఞులు దీనిని నిర్ధారించారు. కనుక మహత్తర యాగానికి విచ్చేసిన భక్తులందరినీ కూడా ఆ అమ్మవారు స్వామివారు ఎల్లవేళలా రక్షిస్తారు. మరియు అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, స్వామి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
23/3/2025 నుండి ఆదివారం నుండి మరి తేదీ 25 ఆ మంగళవారం వరకు మహాచండీ యాగం ఈ రోజు వరకు పూర్తి ముగుస్తున్నది. కాబట్టి ఈ యొక్క యాగానికి ధనరూపకంగానే వస్తురూపకంగానే భక్తులు చాలా సహకరించారు. మరి వారికి ఎల్లవేళలా అమ్మవారి యొక్క ఆశీస్సులు లభిస్తాయని ఆశించుకుంటూ అమ్మవారికి ప్రార్థన చేసుకుంటున్నాము. కాబట్టి అలాగనే ఈరోజు వనమయ్య సంఘం, కార్పొరేటర్ సంఘం, స్వర్ణకార సంఘం, బులియన్ సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం, గోపాల సంఘం, ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సంఘాన్ని కూడా సంఘాలు పాల్గొని ఈ కార్యక్రమం ముందుండి విజయవంతం చేస్తున్నారు. కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుతూ.